కనకాపూర్లో నూతన నవగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని కనకాపూర్ గ్రామంలోని హనుమాన్ ఆలయ ప్రాంగణంలో నూతన నవగ్రహ విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
హనుమాన్ దీక్ష సేవా సమితి చేతుల మీదుగా నవగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. 3 రోజులుగా కొనసాగుతున్న పూజా కార్యక్రమం గ్రామ మహిళలంతా కలిసి మంగళహారతులతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామస్తులంతా ఏకమై ప్రధాన వీధుల గుండా నవగ్రహాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దీక్ష సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ గ్రామస్తుల సహకారంతో, దాతల సహకారంతో నవగ్రహ విగ్రహ స్థాపన నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. హిందూ పూజా కార్యక్రమాలతో పాటు మన సంస్కృతిని కాపాడాలని, తమ పిల్లలని చక్కగా తీర్చిదిద్దాలని, సంస్కృతితో సాంప్రదాయాలు, క్రమశిక్షణలు, అలవాట్లు నేర్పాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉజ్జయిని మహారాజ్, బ్రహ్మేశ్వర మహారాజ్, శ్రీ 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 బాలయోగి, వేద పండితులు, గ్రామస్తులు, హనుమాన్ దీక్ష సేవా సమితి స్వాములు, బీజేపీ నాయకులు గిర్మాయి చిన్నదేవన్న, చాకలి గోపి, బీసీ మోచ్ నిర్మల్ జిల్లా అధ్యక్షులు తడిక భోజన, పిల్లలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రం శ్రీకరమా శ్రీరామనామం జీవామృత సారం.
పూర్ణావతి ఎటు పోయిందిరా? ఈ లంబలో నాకు బామ్మలు కూడా అడ్డం దొరికిర్రు.
మా కనకాపూర్ గ్రామంలో 40 సంవత్సరాల క్రితం కొత్త గ్రామాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు హనుమంతుడి ప్రాంగణంలో ఈశాన్య దిశలో నవగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం 2 రోజుల నుంచి మా పంతుల ఆధ్వర్యంలో, వేద పండితుల ఆధ్వర్యంలో మొదటి రోజు గణపతి పుణ్యావచనము, జలాదివాసము, మండప పూజ ఇవన్నీ కూడా జరిగాయి. రెండు రోజు హవన కార్యక్రమాలు కూడా చేసుకున్నారు. వేల సంఖ్యలో భక్తజనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరి యొక్క కుటుంబం కానీ మా గ్రామం కానీ సుభిక్షంగా ఉండాలి. ఈ భక్తులందరికీ కూడా ఆ నవగ్రహాల యొక్క కృపా కటాక్షాలు కలగాలని ఆ భగవంతుడికి నేను కోరుతున్నాను. ఈరోజు ఎంతమంది అయితే పాల్గొన్నారో వారికి నవగ్రహాలు బాధించకుండా ఉండాలి, వారికి ఆ నవదోషాలు వెళ్ళాలని ఆ భక్తాజనులందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. కావున ఈ కార్యక్రమాన్ని కూడా మనం జరుపుకోవాలంటే కేవలంగా ఒక 5 మంది సహాయ సహకారాలు ఉండాలి. ఆ సహాయ సహకారాల ద్వారానే ఈ ఊరి కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పటి నుంచి మా గ్రామంలో అందరూ కలిసిమెలిసి, అన్ని కులాలు కలిసిమెలిసి ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటారని నేను ఆ భగవంతుడి ద్వారా ప్రార్థన చేసి మీకు ఆశీర్వాదం కూడా ఇస్తున్నాను. కావున జై శ్రీరామ్.
జై శ్రీరామ్.